Welcome to Right News political remark కార్యక్రమానికి స్వాగతం. ఎన్నో కష్టాలు, మరెన్నో నష్టాలు, నాయకుల అరెస్టులు, కార్యకర్తల కన్నీళ్లు, వీటన్నిటి మధ్య రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల కూటమి ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన విషయం తెలిసింది. మేము అధికారంలోకి వస్తే అభివృద్ధి, సంక్షేమంతో పాటు శాంతియుత పాలనకు పెద్దపీట వేస్తామని, కార్యకర్తల కడగండ్ల రూపు బాపుతామని ఎన్నికల ప్రచారంలో మూడు పార్టీల పెద్దలు బాహాటంగా హామీలను ఇవ్వడం జరిగింది. ఈ మాటలను నమ్మి అప్పటి వైసీపీ పాలనపై విసిగెత్తిన రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు అసెంబ్లీ సీట్లను కూటమి పార్టీలకు కట్టబెట్టి భారీ విజయాన్ని అందించారు. మరి ఇంతటి ప్రజా మద్దతుతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పది నెలల పాలనపై ఓ లుక్కేద్దామా? ముందుగా సంక్షేమాన్ని గురించి చర్చించాల్సి వస్తే ఈ పది మాసాల కాలంలో అరాకొరా సంక్షేమ పథకాలు తప్ప ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో కూటమి ప్రభుత్వం కాస్తంత వెనకబడిందనే చెప్పుకోవాలి. ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్న సంక్షేమాన్ని అందించాలంటే రాష్ట్ర కోశాగారంలో డబ్బులకు బదులు అప్పులు ఉన్నాయని సీఎం చంద్రబాబు పదే పదే అంటున్న మాటలను రాష్ట్ర ప్రజలు పెద్దగా పట్టించుకోవడం లేదు. సరికదా ఇదే అదునుగా భావిస్తున్న విపక్ష పార్టీలు ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికలు అయిన తర్వాత మరొక మాట అంటూ కూటమి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టడంలో బాగా నిమగ్నమైపోయాయి. ఇక అభివృద్ధి విషయానికి వస్తే చంద్రబాబు గారు తనకున్న రాజకీయ అనుభవాన్నంతా రంగరించి పెట్టుబడులు సాధించడంలో సక్సెస్ అయినట్టే అని చెప్పుకోవచ్చు. గడిచిన వైసీపీ పాలనలో రాని పెట్టుబడులు, ఇండస్ట్రీలు సాధించడంతో పాటు కేంద్ర ప్రభుత్వంలో భాగమైనందున జాతీయ స్థాయిలో చక్రం తిప్పుతూ రాష్ట్రానికి ఆర్థిక వనరులను సాధించడం, అందులో భాగంగా కీలకమైన ప్రాజెక్టులను పొందుకుంటూ అమరావతి, పోలవరం విషయంలో పూర్తి పురోగతి వైపు అడుగులు వేస్తుండడం అభినందనీయమనే చెప్పుకోవచ్చు. చివరగా కార్యకర్తల మనోభావాల గురించి మాట్లాడాల్సి వస్తే ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో కూటమి పార్టీల్లోని టీడీపీ, జనసేన కార్యకర్తల దగ్గర నుండి ఆయా పార్టీల అధినేతల వరకు అగ్ని పరీక్ష ఎదుర్కొన్నారనే చెప్పవచ్చు. గల్లీ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఈ రెండు పార్టీల నాయకులు, కార్యకర్తలు భయానక పరిస్థితులు ఎదుర్కొన్నారని ఇప్పటికీ రాజకీయ విశ్లేషకులు అక్కడక్కడ అంటూ ఉంటారు. అయితే ప్రస్తుతం వారి పోరాటాల ఫలితంగా ఊహించని భారీ విజయాన్ని అందుకున్న ఆయా పార్టీల నాయకులు మాత్రం ఆనందంగా పదవీ బాధ్యతలను స్వీకరించి ముందుకెళ్తుంటే కార్యకర్తలు మాత్రం ఇంకా కన్నీళ్లతోనే కాలం గడుపుతున్నారని అందరూ చెప్పుకుంటున్నారు. ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా అందులో ప్రధాన కష్టం కార్యకర్తలపైన ఆధారపడి ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి పార్టీల కార్యకర్తలు విచిత్రమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారట. ఈ పది మాసాల కాలంలో ఒక్కటంటే ఒక్కటి కూడా కార్యకర్తలకు లబ్ధి చేకూర్చే కార్యక్రమం జరగలేదని, ఇంటి స్థలం గాని, పక్కా ఇల్లు గాని, అర్హత ఉండి కూడా ఒక కొత్త పెన్షన్ కూడా అందుకునే తమ నిస్సహాయతను గురించి తలుచుకుంటూ రోధిస్తున్నారని చెప్పుకుంటున్నారు. పైగా ప్రతి నెల ఒకటవ తారీఖు నాడు సీఎం, డిప్యూటీ సీఎం వార్ల ఆదేశాలతో వైసీపీ సానుభూతి పరులకు కూడా పెన్షన్ అందిస్తూ అదే సాయంత్రం ఉసూరుమంటూ తమ ఇంటికి వస్తున్న విధానాల గురించి చర్చించుకుంటున్నారట.
ఏది ఏమైనప్పటికీ ఈ పది మాసాల కూటమి ప్రభుత్వ పాలన అభివృద్ధిలో హిట్టు, సంక్షేమంలో యావరేజ్, కార్యకర్తల సంతోషంలో ఫ్లాప్ అనే విధంగా ఉందని అందరూ అంటున్నారు. ఇంతకీ కూటమి ప్రభుత్వ పది నెలల పాలనపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మా Right News ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.